మీన రాశి వారి కంట ఈ వీడియో పడింది అంటే కనుక అదృష్టమేనండి. మీన రాశి వారి గురించి చాలా వరకు కూడా ఇన్ఫర్మేషన్, అంతేకాకుండా ఈ యొక్క నవంబర్ నెలాఖరులో ఏం జరగబోతోంది, ఒక అదృష్టం అయితే వరించబోతోంది, దాన్ని దక్కించుకుంటే నక్కతోక తొక్కినట్లే. అసలు పూర్తి వివరంగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో చూడాల్సిందే. ఫుల్ వీడియో కోసం కింద మీకు @lifesavermantra అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదా, ఆ ఛానల్ పేరు కింద ఉన్న టైటిల్ని కానీ ప్లే బటన్ని కానీ క్లిక్ చేస్తే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ ఫుల్ వీడియోని ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. ఇక మీరు ఎటువంటి సమస్యలతోటి బాధపడుతున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును, జాతకం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు గారు, ఫోన్ నెంబర్ 8555006485. ఈ నెంబర్కి మీరు వెంటనే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయితే మీ సమస్యలు ఏవైనా కానీ ఆ సమస్యలన్నిటికీ కూడా గురువుగారు వాటికి తగిన పూజలు చేసి వెంటనే మీకు పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మాకు కూడా ఎన్నో సమస్యలు తీరాయి, మీరు కాంటాక్ట్ అవ్వండి.